ఆగస్టు పదిహేనున రాజీనామాకు సిద్ధంగా ఉండాలని భారాస నేత హరీష్ రావుకు మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్లుగా రెండు లక్షల రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపిస్తుందన్నారు. కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్కు మద్దతుగా సిద్దిపేట జిల్లాలో పొన్నం ప్రచారం నిర్వహించారు. మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి కోహడలో పొన్నం రోడ్ షో నిర్వహించారు. భాజపా, భారాస ఎంపీలుగా పనిచేసిన బండి సంజయ్, వినోద్ కుమార్ కరీంనగర్ ప్రజలకు ఏం చేశారని పొన్నం ప్రశ్నించారు.
మహిళా సంఘాలను శక్తివంతం చేయాలి, ప్రతి మహిళను కూడా కోటీశ్వరాలు చేయాలి, అనేక రకాలుగా ఆర్థికంగా ఎదగాలని వాళ్ళందరూ కూడా వడ్డీ లేని రుణం వాళ్ళ ఖాతాల జమ చేసింది ప్రభుత్వం. ఇరవై మూడో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నాడు హరీష్ రావు గారు ఇక్కడికి వచ్చిండు, నాలుగు వేల కోట్ల మాఫీ చేస్తారని చేసినాడే. ఎస్, ఇవాళ నీ సవాలుకు సిద్ధంగా ఉన్నా. ఆగస్టు పదిహేను చెప్పండి ధైర్యంగా ఊర్లల్లో. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, సమ్మక్క సారక్క సాక్షిగా, లక్ష్మీ నరసింహ సాక్షిగా, ఈ తెలంగాణ ప్రజల సాక్షిగా ఆగస్టు పదిహేను నాడు తెలంగాణ రైతుల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మాట చెప్తా ఉన్నాడు. రాజీనామా పత్రం రాసి పెట్టుకో హరీష్ రావు, ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ మాట అమలు చేసి తీరుతుంది. అలా ఇంత దౌర్భాగ్యమైన అరవై వేల కోట్లతో ఉన్నటువంటి అప్పును ఏడు లక్షల కోట్లకు చేసి గల్లా ఖాళీ చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇలా మమ్మల్ని నాలుగు రోజులకే పిల్లి శాపనార్థాలు పెడతా ఉంది.